తెలుసు కదా, 75 ఏళ్ళు దాటితే దిగిపోవాల్సిందే, అయిపోయింది ఇక. అయ్యా నీకు దండం అయ్యా, మా దేశానికి నీకు దండం స్వామి. ఈయన ఈ ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన సంధి ఎన్నెన్ని చేసిండో ఏమేం చేసిండో ఫుల్ వీడియో 2 రోజులు పడుతుంది. స్టడీ ఇంకా అయిపోలే, 50% అయింది, ఇంకో 50% అవుతుంది, తీసుకొస్తా. మన ఒక్కొక్కరి మీద ఈ పెద్ద మనిషి 5 లక్షల రూపాయలు అప్పు చేసిండు, జిఎస్టీ వసూలు చేస్తాడు. మరి దేశానికి సంబంధించి ఏమన్నా అయిందంటే వీళ్ళ సొంత రాష్ట్రం గుజరాత్లో ఫ్లైఓవర్లు కూలిపోతాయి, అన్నీ కూలిపోతా అంటే సుత్తాలు కదా. మళ్ళీ మన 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 తెలంగాణ అంటే అస్సలు గిట్టదు ఆయనకు. ఏమి ఇచ్చిండు తెలంగాణకి? ఏమి ఇయ్యలే. కొత్త ప్రధాని మంచిదే, ఇది చాలా మంచిది, ఇది సంబరాలు చేసుకోవాల్సిన విషయం. 75 ఏళ్ళు దాటితే దిగిపోవాల్సిందే. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు మోదీని ఉద్దేశించే అన్నారా? రాజకీయ వర్గాలలో చర్చ. ఇది వాస్తవం, మీరు కరెక్టే అంటారు నాకు తెలుసు. చాలా వరకు ఒకసారి పింగ్లే ఇలా అన్నారు, మీకు 75 ఏళ్ళు వచ్చిన తర్వాత శాల్వ కప్పి సన్మానం చేశారంటే ఇక దిగిపోవాల్సిన సమయం వచ్చింది, మీ వయస్సు అయిపోయింది, పదవి నుంచి పూర్తి స్థాయిలో కూడా తప్పుకొని వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని అర్థం అంటూ నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు చెప్పారు. ఈయన చెప్పింది పాటించాలి అంతే. పక్కకు తప్పుకొని ఇతరులకు అవకాశం ఇవ్వాలి. శాల్వా కప్పారంటే దిగిపోమనే అర్థం. ఈ సెప్టెంబర్తో 75 ఏళ్లు పూర్తి చేసుకున్న ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ అధినేత వాళ్ళిద్దరూ రిటైర్ అవ్వాల్సిందేనన్న కాంగ్రెస్ నా విరమణ తర్వాత ప్రకృతి సాగు చేసుకుంటా ఇటీవల హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. పోరి నాయనా పోరి, ఎంత తొందరగా వీళ్ళు పోతే అంతవరకు చాలా హ్యాపీ. నేను చెప్తున్నా కదా, కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటే కొన్ని కొన్ని ప్లే చేయలేకపోయినా కారణం ఏంటంటే కొన్ని నిర్బంధాల వల్ల వాటిని ప్లే చేయలేకపోయినా. నేను వాస్తవం చెప్తున్నా, కఠినమైన సాధన చేసిన, కఠినమైన చెట్లు పుట్టల పొండి తిరిగి వీడియోలు తీసుకొచ్చిన, దాన్ని డిలీట్ అయింది అంటే డిలీట్ చేయాల్సి వచ్చింది, ప్లే చేయలేకపోయినా. నేను తెలంగాణ ప్రాంత ప్రజలు చెప్తున్నా, క్షమించండి. ఎందుకు అంటే అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, కొన్ని వీడియోలు నేను ప్లే చేయలేకపోతున్నా, నాకు శక్తి సరిపోతలేదు. ఎందుకంటే అవి ప్లే చేస్తే తర్వాత భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, అది నాకు కూడా తెలుసు. వీళ్ళు ఎంత తొందరగా పోతే మన తెలంగాణ మా దావత్కు రెడీగా ఉండరు, వాళ్ళు దిగిపోవాలి, మనకు కావాల్సింది కూడా అదే. ఇక చూడు, బీజేపీ రామచంద్ర నోరు తెరవమేం, రామ్లోరి భూములు ఆక్రమించుకుంటే మాట్లాడరేం, మీ భాగస్వామి ప్రభుత్వం చెరలో భూములు ఉన్నాయని వదిలేస్తున్నారా, భద్రాద్రిని కాపాడాల్సిందే కేటీఆర్ అంటూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లోని పురుషోత్తపట్నంలో ఉన్న భద్రాద్రి దేవస్థాన భూములలో జరుగుతున్న ఆక్రమణలను, పక్కన భవనాన్ని నిర్మాణాలను అడ్డుకునేందుకు వెళ్లిన ఆలయ నిర్వహణ అధికారిని సిబ్బందిపై జరిగిన దాడిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తీవ్రంగా ఖండించిండు. మా పార్టీ సార్ మీకు తెలియదు సార్ కేటీఆర్ సార్, మా బీజేపీ అంటే కేవలం కండువా కప్పుకుంటాం సార్ అంతే, మాకు పదవులు కావాలి, మాకు పదవులు వస్తే సైలెంట్. మీకు తెలియదా మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా బండి సంజయ్ గారు ఎంత మంచి అద్భుతంగా పోరాటం చేసిళ్ళు. ఈరోజు మా బండి సంజయ్ గారు ఏమైనా పోరాటం చేస్తున్నారా? ఆయన్నే ఎందుకంటే అంటే పోరాట పటిమున్నాయి. ఇప్పుడు నడిచే ఎద్దునే ఊకే దమాయిస్తంగా నడవని ఎద్దునంటామా? అట్లనే పోరాటం చేసే వ్యక్తి, ఆ పోరాటం చేసే వ్యక్తినే మేము అడుగుతాం.
కానీ మా వాళ్ళు చేయరు సార్. మీరు అనవసరంగా కేటీఆర్ గారు మీరు ఊకే వాళ్ళని అనకూరు, వాళ్ళు చేయలేరు. ఇక అయిపోయింది వాళ్ళది. ఏంది అంటే ఇక ఎన్నికలు వచ్చినాయా చల్ ధామ్ ధూమ్ ధామ్ ధామ్ ధమ ధామ్ ధామ్ అంటారు. ఎన్నికలు అయిపోయినాయా గప్చుప్, పదవులు వచ్చినాయా గప్చుప్. ఇది సార్ మీకు తెలియదు సార్, మీరు అంటే మళ్ళా ఫీల్ అవుతారు. కానీ మా వాళ్ళు గింతే సార్, ఇంకేమన్నా చేస్తారు అనుకోవడం మీరు ఇంకా ఉత్తమ ముచ్చట్నే సార్. అంతకు మించి ఇక మీరు ఏమీ చేయకండి సార్. నేను చెప్తున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి పూర్తి స్థాయిలో కూడా. ఇక దాంతోపాటు ఇంకొక అంశాన్ని చూసినా, ఏడ చూసినా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ కనబడాలి. సరే, మొత్తానికి ఏదే ఏమైతేనే తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటిది, ఎందుకు ఆలోచించాలి, ఈ YRTV Telugu news channel ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి? ఇది 4 కోట్ల మంది ప్రజల తలరాతను మార్చడానికి వచ్చింది. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం సాక్షిగా వచ్చింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఒక జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన జనరేషన్ ఎవరైతే ఉందో ఉద్యమకారుల కోసం వచ్చింది. సో ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, నా నెంబరు మీకు చెప్తున్నా ఈరోజు, ఉద్యమకారులు ఎక్కడెక్కడ ఉన్నారో నాకు కాల్ చేయర్రి, మీతో నేను మాట్లాడాలి. నేను ఉద్యమకారులను, తెలంగాణలో ఉన్న ఉద్యమకారులను అడుగుతా ఉన్నా, అన్న ఇది నా నెంబర్ అన్న, ఉద్యమకారులకు మాత్రమే 9908572666 అన్న. మీ కష్టాలు మీ బాధలు తెలంగాణ ఉద్యమంలో మీరు ఎట్లా పాలు పంచుకున్నారు, మీ యొక్క ఆరోగ్య పరిస్థితులు ఏంది, గాయపడి రబ్బర్ బుల్లెట్లతోని స్టేషన్ల చుట్టూ మెసేజ్ చేస్తారు రారి, మీ బాధలను వెదలను ఈ 4 కోట్ల మంది ప్రజలకు నేను చూపించే ప్రయత్నం చేస్తా. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంది అంటే, ఇక్కడ నా నెంబర్ ఉన్నది, దీనికి మాత్రం చిల్లర మల్లర కాల్ చేయకుర్రి. 9908572666 ఈ నెంబరే. సో పూర్తిగా కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.